అసలు ఇతగాడు ఎవరు? ఇతనికి ఏం అధికారాలు ఉన్నాయి? చూడాల్సింది ఎవరో? మీటింగ్ కాల్ఫర్ చేయాల్సింది ఎవడో? ఇతను శాసనసభ్యుడు, శాసనాలు మాత్రమే చేయగలడు. ఆచరించాల్సిన వ్యక్తి ఎవరో? ఈయన ముఖ్యమంత్రా? నేను అడుగుతా ఉన్నా మీ ద్వారా, ఇతను ముఖ్యమంత్రా? ప్రత్యేకమైన చట్టాలు చేయగలడా? సరే, మా కానూరులో కావాలి, ఇస్తాడా? ఇప్పిస్తాడా? ఎంతకాలం చేస్తావు నువ్వు? 2014 నుంచి 19 వరకు నువ్వు శాసనసభ్యుడిగా కొనసాగావు. మళ్ళా నువ్వు వచ్చి 16 నెలలు అయింది, ఏం పీకావు? ఈ సమస్య అప్పటి నుంచి లేదా? ఎందుకు ఐడెంటిఫై చేయలా? నువ్వు ఎందుకు చేయలా? ఇప్పుడు వచ్చి 16 నెలలు, 16 నెలల నుంచి ఏం చేసావు? గుడ్డిగాడిద పొల్లు అని దోలేవా? ఇవాళ వచ్చి సొంత పూస కవర్లు చెప్తాయండి. నువ్వు ఎన్నో నెలలు ఇచ్చావు? 3 నెలలు అయింది. 6 నెలల రిప్రజెంటేషన్ ఇచ్చావు కలెక్టర్ గారికి. 6 నెలల నుంచి ఇప్పుడు పీకలు నువ్వేమి ఏం పీకావు చెప్పు?